Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి AmirKhanMuttaqi next week భారత్లో పర్యటించబోతూ ఉన్నారు సార్. ఇప్పటికే ఇండియన్ ఫారెన్ సెక్రటరీ విక్రమ్ మిస్రీతో దుబాయ్లో ఈ ఏడాది జనవరిలో ముత్తాకి సమావేశమయ్యారు. ఏంటి సార్, ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి AmirKhanMuttaqi భారత్ పర్యటన ఇంపార్టెన్స్ ఏంటి?
అంటే ఆఫ్ఘాన్ మంత్రి భారత్లో పర్యటిస్తే ఇంపార్టెన్స్ ఏం లేదు, తాలిబాన్ మంత్రి పర్యటిస్తున్నాడు, అదే ఇంపార్టెన్స్. ఒక ఆఫ్ఘనిస్తాన్ అంటే ఒక దేశము, ఒక దేశానికి సంబంధించిన మంత్రి రావడం ఆశ్చర్యం లేదు. ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ ప్రభుత్వాన్ని మనం ఇప్పటికీ కూడా గుర్తించలేదు. తాలిబాన్ ఒక భయంకరమైన మతోన్మాద సంస్థ, తీవ్రవాద సంస్థ, ఇస్లామిక్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ తాలిబాన్. భారతదేశం అండర్స్టాండింగ్ అది. కానీ ఒక ప్రత్యేకమైన పరిస్థితి వాళ్ళు ఏర్పడింది. మనకు నచ్చినా నచ్చకపోయినా ఆఫ్ఘనిస్తాన్లో, ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు రాజ్యం ఏలుతున్నారు. మీకు అంతకుముందు తాలిబాన్ 1.0, ఇది ఇప్పుడు తాలిబాన్ 2.0. తాలిబాన్ 1.0లోనైనా ఆఫ్ఘనిస్తాన్లోని కొంత భాగం నార్థన్ అలయన్స్ ఇన్ఫ్లుయెన్స్లో ఉండేది. ఆ నార్థన్ అలయన్స్కు రష్యా, ఇరాన్తో సహా భారత్ కూడా మంచి సంబంధాలు ఉండేవి. కానీ ఇప్పుడు దాదాపు ఆఫ్ఘనిస్తాన్ యావత్తు తాలిబాన్ల చేతికి వచ్చింది. అందువల్ల ఆఫ్ఘనిస్తాన్ ప్రజలకు మన కమిట్మెంట్ ఉంది, డెవలప్మెంట్ రీత్యా ఇతరత్రా కూడా. ఆఫ్ఘనిస్తాన్కు భారతదేశానికి చారిత్రక సంబంధాలు కూడా ఉన్నాయి. ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ ఫ్రంటియర్ గాంధీ అని పిలిచేవాళ్ళు. సో ఆఫ్ఘనిస్తాన్ పునర్నిర్మాణంలో భారతదేశానికి పాత్ర కూడా ఉంది. ఆఫ్ఘనిస్తాన్ పార్లమెంట్ భవనానికి కూడా ఇండియానే నిర్మించింది. సో అందువల్ల ఒకటి, ఆఫ్ఘనిస్తాన్లో ఎవరు పాలించాలన్నది భారత్ నిర్ణయించలేదు. అందువల్ల అక్కడ తాలిబాన్ అధికారంలో ఉంది. మనకు నచ్చినా నచ్చకపోయినా తాలిబాన్ రాజ్యం ఏలుతోంది. అప్పుడు ఏం చేయాలి భారతదేశం? అట్లీస్ట్ ఒక వర్కింగ్ రిలేషన్షిప్ అయినా తాలిబాన్తో పెట్టుకోవాలి కదా. అందులో భాగంగానే రష్యా, చైనా ఇలా అనేక దేశాలు తాలిబాన్తో ఆ వర్కింగ్ రిలేషన్షిప్ పెట్టుకుంటున్నాయి. రెండవది, ఇటీవల పరిణామాలు ఏంటంటే కీలకంగా పాకిస్తాన్కు తాలిబాన్కు మధ్య వచ్చిన విభేదాలు. ఇది చాలా geopolitically significant for India. Taliban అంటే ఎవరో కాదు, పాకిస్తాన్ సృష్టించినటువంటి కిరాయి ముక్కలే. వారు పాకిస్తాన్ మద్రాసాలో శిక్షణ పొందినటువంటి మతోన్మాద తీవ్రవాద ముక్కలు.
కానీ Taliban అక్కడే అధికారంలోకి వచ్చాక పాకిస్తాన్కు Taliban కు మధ్య తీవ్రమైన విభేదాలు వచ్చాయి. Taliban లో భాగమైన హకానీ నెట్వర్క్ అంటారు, సిరాజుద్దీన్ హకానీ, ఆయన ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో హోంమంత్రిగా కూడా చేస్తున్నారు. సో ఈ పాకిస్తాన్కు Taliban కు మధ్య అంతటి నెక్సెస్. కానీ కాలక్రమేణా ఏం జరిగిందంటే ఆఫ్ఘనిస్తాన్లో Taliban ల అధికారంలోకి వచ్చాక డురాండ్ లైన్, ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య సరిహద్దు అది. ఈ డురాండ్ లైన్ని సరిహద్దుగా గుర్తించాలన్నది పాకిస్తాన్ డిమాండ్. అందుకు ఆఫ్ఘనిస్తాన్ అంగీకరించలేదు, ఎందుకంటే Taliban అంగీకరించలేదు. కారణం, Taliban లో ఫస్తూన్ జాతికి చెందిన వారు నాయకత్వం వహిస్తారు. ఈ ఫస్తూన్ జాతికి చెందిన వారు ఆ డ్యురాండ్ లైన్కు అటువైపు ఇటువైపు కూడా ఉంటారు. అందువల్ల ఫస్తూన్ జాతిని భౌగోళికంగా చీల్చడం Taliban కి ఇష్టం లేదు. అలాగే టెహ్రీకి Taliban పాకిస్తాన్ అనేది ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాష్ట్రంలో ఒక రకంగా సమాంతర పాలన చేస్తుంది, పాకిస్తాన్ బలగాలపైన దాడులు చేస్తుంది, పాకిస్తాన్ కూడా వాళ్ళపైన దాడులు చేస్తుంది. వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్ కేంద్రంగా చేసుకుని పనిచేస్తున్నారన్నది పాకిస్తాన్ ఆరోపణ, Taliban అండదండలతో పనిచేస్తున్నారని ఆరోపణ. అందుకొరకు ఆఫ్ఘనిస్తాన్లోకి వెళ్ళి కూడా పాకిస్తాన్ దాడులు జరిపిన సందర్భాలు ఉన్నాయి. Taliban దాన్ని ఖండిస్తుంది, మాకేమీ సంబంధం లేదు, ఐడియాలజికల్గా మాతో ఒక సంబంధం ఉన్న వాళ్ళే తప్ప రియల్గా ప్రాక్టికల్ సంబంధాలు మాకు లేవని వాళ్ళ వాదన. సో ఇలా పాకిస్తాన్కు ఆఫ్ఘనిస్తాన్కు మధ్య ఎప్పుడైతే గ్యాప్ ఏర్పడిందో అది మనకు అనుకూలంగా మారింది. అందుకే మీరు పహల్గామ్ దాడుల్ని Taliban ఖండించింది. ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా భారత్ వైపు అనుకూల వైఖరిని Taliban తీసుకుంది. అది భారత్కు వచ్చినటువంటి జియో పొలిటికల్ చేంజ్. ఇది ఇండియా Taliban ల రిలేషన్లను మరింత ముందుకు తీసుకెళ్లా చేసింది. ఆఫ్ఘనిస్తాన్లో రేర్ ఎర్త్ మెటల్స్ ఉన్నాయి, చైనీస్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, చాలా వ్యూహాత్మకమైన ప్రాంతము అటు సెంట్రల్ ఏషియా ఇటు ఇరాన్. సో అందువల్ల ఆ కీలకమైన ప్రాంతంలో పాకిస్తాన్ ప్రాబల్యానికి చెక్మేట్ చేస్తానికి కూడా ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న Taliban తో సంబంధాలు భారత్కు ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇటీవల సౌదీ అరేబియా పాకిస్తాన్ల మధ్య కుదిరినటువంటి రక్షణ ఒప్పందం, కాంప్రిహెన్సివ్ మ్యూచువల్ డిఫెన్స్ అగ్రిమెంట్ కానీ, అరబ్ ఇస్లామిక్ నాటోను ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదన 40 దేశాల సమావేశం ఖతార్లో జరిగింది. ఈ సమావేశంలో కూడా పాకిస్తాన్ పాత్రధారి. అందువల్ల పెరుగుతున్నటువంటి ఈ ఇస్లామిక్ పాన్ ఇస్లామిక్ ఐడెంటిటీ, అంటే ఇస్లామిక్ దేశాల ఐక్యం కావాలి అనేటువంటి అంశములు భారతదేశానికి జియోపొలిటికల్గా నష్టం, వ్యూహాత్మకంగా సవాల్. అందువల్ల దాన్ని బ్రేక్ చేయడానికి కూడా ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న Taliban లతో సంబంధాలు మనకు ఉపయోగపడతాయి. సో ఇలాంటి జియోపొలిటికల్ రీజన్స్ రీత్యా భారత ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అతి భయంకరమైన ముస్లిం ఛాందసవాద సంస్థ అయిన ఇస్లామిక్ తీవ్రవాద భావాలు కలిగిన Taliban తో సంబంధాలు పెట్టుకుంటుంది. ఎంత విచిత్రంగా ఉంటుందో డిప్లొమసీ చూడండి.
కరెక్టే, ఈ వ్యూహాత్మకంగా చూసినప్పుడు కరెక్టే అనిపించవచ్చు, కానీ దానికి ఉన్న పరిమితుల్ని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే తాలిబాన్లు వాళ్ళ వైఖరి మారలేదు, వాళ్ళ రూపము మారలేదు, స్వరూపము మారలేదు. వాళ్ళు ఇప్పటికీ ఆఫ్ఘనిస్తాన్లో మహిళల పట్ల వాళ్ళు అనుసరిస్తున్న వైఖరిలో తేడా లేదు. అందువల్ల ఇవాళ మనము ఎక్కువగా తాలిబాన్ల పైన ఆధారపడితే ప్రమాదకరం. వాళ్ళు ఎన్నడైనా భారత్ వ్యతిరేక వైఖరి తీసుకునే ప్రమాదం ఉంటుంది.